Indian Premier League mega వేలం ఈ ఏడాది చివరిలో జరగనుంది. ఈసారి అన్ని జట్ల రూపురేఖలు మారిపోవడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో వేలంలో ఎవరికి భారీ ధర పలుకుతుందనే దానిపై చర్చ మొదలైంది. తాజాగా భారత మాజీ బ్యాటింగ్ కోచ్ sanjay bangar ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. పలువురు స్టార్ ప్లేయర్స్ వేలంలోకి వచ్చినప్పటికీ ముంబై మాజీ కెప్టెన్ rohit sharma అత్యధిక ధర పలుకుతాడని జోస్యం చెప్పాడు. కెప్టెన్సీతో పాటు విధ్వంసకర ఇన్నింగ్స్లు ఆడే సత్తా ఉన్న హిట్ మ్యాన్ పై కనక వర్షం కురుస్తుందని చెప్పాడు. ఫ్రాంచైజ్ పర్స్ మనీ పైనే ఈ భారీ ధర ఆధారపడి ఉంటుందన్నాడు. రోహిత్ ను తాము దక్కించుకోవడం అనుమానమేనని బంగర్ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం తమ పర్సులో ఉన్న డబ్బులతో అతన్ని కొనుగోలు చేయడం కష్టమేనన్నాడు. బంగర్ వ్యాఖ్యల ప్రకారం చూస్తే రోహిత్ ఈసారి ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక ధర పలికే అవకాశాలు ఉన్నాయి. ముంబై ఇండియన్స్ ను 5 సార్లు ఛాంపియన్ గా నిలిపిన రోహిత్ ఓపెనర్ గాను రికార్డులు సృష్టించాడు. గత సీజన్లో ముంబై రోహిత్ ను తప్పించి పాండ్యాకు సారథ్య బాధ్యతలు అప్పగించింది. దీంతో ఫ్రాంచైజ్ తీరుపై అసంతృప్తిగా ఉన్న హిట్ మ్యాన్ వేలంలోకి రావాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. అటు ముంబై కూడా రోహిత్ ను రిటైన్ చేసే అవకాశాలు కనిపించడం లేదు. కాగా రోహిత్ వేలంలోకి వస్తే లక్నో, ఢిల్లీ కూడా కొనేందుకు రెడీగా ఉన్నట్లు సమాచారం.